Welcome to RG9 TV News.
Sir, thank you sir, thank you very much.
Ramakanta Reddy గారికి, శశిరేఖమ్మ మేడం గారికి, రామ్మోహన్ రెడ్డి గారికి, విద్య మేడం గారికి, దివాకర్ రెడ్డి గారికి, చేరవచ్చినటువంటి ఎంఈఓ మేడమ్స్, సార్స్కు, పిహెచ్ఎస్ఎమ్స్కు, head master, high school head మాస్టర్లకు, AP model school principal గారికి, కస్తూర్బా స్కూల్ వాళ్లకు, వెలుగు ప్రాజెక్టు యొక్క సిబ్బందికి, ఎంఆర్సీ సిబ్బందికి మరియు జర్నలిస్ట్ సోదరులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు. ఈరోజు నిజంగా ప్రతి ఉద్యోగికి కూడా పదవి విరమణ అనేది ఒక కామన్. మనం డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత మా యొక్క సుదీర్ఘ ప్రయాస తర్వాత వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారంగా ఈరోజు మేము రిటైర్ కావాలి. ఆ క్రమంలోనే ఈరోజు నా వంతు వచ్చింది. ఈరోజు మీ అందరి సమక్షంలో పెద్దలందరి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడానికి భగవంతుడు మంచి వాతావరణాన్ని ఇచ్చాడు మనకు. చక్కగా ఇంతమంది ఓపికగా నా కోసం ప్రేమతో వచ్చి సుదూర ప్రాంతాల నుండి కర్నూలు, నంద్యాలు, నందికొట్కూరు, పత్తికొండ, ఆలూరు, ఆదోని ప్రతి చోట నన్ను ప్రేమించిన ప్రతి ఒక్కరు కూడా వచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. నా ఫ్రెండ్స్ అందరు కూడా ఒకటే ఒక మాట చెప్పాను, నా ఇట్లా రిటైర్మెంట్కి రండి అని. విత్ ఇన్ ఒక హాఫ్ డేలోనే వీళ్ళందరూ రియాక్ట్ అయిపోయి వెంటనే రావడం జరిగింది. మీ అందరికీ కూడా నేను మెనీ మెనీ thanks చెప్పుకుంటున్నాను. నిజంగా ఈరోజు ఇంత గొప్ప సన్మానం నేను తీసుకోవడానికి కారణం నాన్న, అమ్మ, అన్నయ్య, వీళ్ళు మాకు మార్గదర్శకులు. మా ఇంట్లో అంతా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీనే. తాతయ్య, జేజి నాయన, అమ్మమ్మలు, అత్తయ్యలు అందరు కూడా హెడ్ మాస్టర్సే, అందరు కూడా హెచ్ఎంసే. సో నేను పుట్టి పెరిగిన వాతావరణం అంతా కూడా చదువే ఇంకా మా ఇంట్లో, ఇంకా వేరేది లేదు. ఒక గురుకులం లాగా ఉండేది మా ఇల్లు. నాన్నగారు ప్రైమరీ హెడ్ మాస్టరే. ఆ దినాల్లో 60 రూపాయల శాలరీనే. మేము ఐదు మంది అమ్మాయిలము, అన్నయ్య, తమ్ముడు, చాలా పెద్ద ఫ్యామిలీ మాది. అయినప్పటికీ నాన్న చిన్న జాబ్ అయినప్పటికీ కూడా మాకు చాలా విలువలతో నేర్పించారు. బాగా చదువుకోవాలమ్మా మీరు. ఆ కాలంలో చదువుకోమనేది చెప్పేది తక్కువ అయినప్పటికీ కూడా మాకు చాలా ఎంకరేజ్ చేసేవారు మా ఫాదరు, అమ్మ కూడా.
నేను రాసుకోవాలంటే నాకు చాలా ఓపిక తక్కువ, అయినా కూడా అమ్మని చూసి నేర్చుకున్నాను నేను. మా మదర్ నాకు నోట్స్ రాసి పెట్టేవారు. నాకు కొన్నిసార్లు నేను రాయలేనమ్మా అంటే తన పక్కన కూర్చొని, ఆ దినాల్లో పెద్ద కరెంటు కూడా లేదు మాకు, చిన్న దీపాలే అయినా కూడా చాలా అమ్మ దగ్గర కూర్చొని నా నోట్సులన్నీ రాసిస్తూ, నాన్న నన్ను ఎంకరేజ్ చేస్తూ, నా యొక్క వెల్విషర్, నా మార్గదర్శి, నా ఫ్రెండ్.